Mirror TV ఈ వేదికను ఏర్పరిచినందుకు మిర్రర్ టీవీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వేదికకు హాజరైనటువంటి అన్నలకు, అక్కలకు అందరికీ విద్యావంతులం. మన పొలిటికల్ కాదు, అరుసుకోకుండా కింద కింద ఉండి నరాజ్ అయ్యేటోళ్ళని చూసేటోళ్ళకి మనము ఒక సమస్యకు పరిష్కారం ఇద్దాము. ఇది రాజకీయం కాదు. మేము పెట్టినటువంటి డిమాండ్లు మేడం. నా పేరు జనార్దన్ అనుములపురి, నా సూర్యాపేట నియోజకవర్గం, పెన్పహాడ్ మండలం, అనాజ్పురం గ్రామం నాది. నేను బస్సు యాత్ర చేసినటువంటి వాడిని.
వాయిస్
దక్షిణ telangana బస్సు యాత్రలో కీలకంగా ఉన్న ఆ రోజు పేపర్ లీక్ అయినప్పుడు కూడా కొట్లాడినటువంటి వాళ్ళం. పోస్ట్ పోన్ గురించి కూడా ఇదే కొన్ని కొన్ని ఛానళ్ళు తప్పుగా మాట్లాడినప్పుడు కూడా విద్యార్థిని. అయితే ఈరోజు మా డిమాండ్లు ఏంటంటే one is to hundred, next group two group three పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి. దాని తర్వాత ఈ dsc postpone కావాలి. అసలు మెగా dsc అన్నారు కాబట్టి దాంట్లో పోస్టుల గురించి ఇది సవివరంగా ఏంటంటే ఇప్పుడు గ్రూప్ వన్లో పో పోస్ట్ పోన్ గురి వన్ is to hundred గురించి చెప్తున్నాం. వన్ is to hundred గురించి ఈడ నోటిఫికేషన్లో పేరా ఎయిటీన్, ఈడ పేరా ఎయిటీన్లో కమిషన్ డిసిషన్ is final. ఈ ఫైనల్ అన్నదానికి ఇక్కడ ఏముంది, commission also reserves right to alter or modify conditions laid down in the notification during the entire process of the recruitment and selection or withdraw cancel the notification at any time. ఇది ఎనీ టైం అనేది ఇది పారా ఎయిటీన్లో ఉన్నటువంటిది, డిసిషన్ ఫైనల్ అనేటటువంటిది. అయితే దీనికి ఏంటంటే గ్రూప్ వన్ మాల్ ప్రాక్టీసెస్ జరిగినాయి, పేపర్ లీక్ అయిందని డివిజనల్ బెంచ్కి వేసినాక ఆ డివిజనల్ బెంచ్ ఫస్ట్ నోటిఫికేషన్ రద్దు అయింది, పేపర్ లీక్. సెకండ్ సార్ ఏంది, టెక్నికల్ ఇష్యూస్, బయోమెట్రిక్. ఎందుకు మీరు ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సినప్పుడు పేపర్ లీక్ అయినప్పుడు ఇంకా మీరు టెక్నికల్ ఇష్యూస్ను ఎన్హాన్స్ చేయాల్సింది పోయి వాటిని ఎందుకు మీరు తుంగలో దొక్కిరని డి సింగిల్ బెంచ్ మాధవలత గారు చెప్పినప్పుడు వాళ్ళు ఆ ప్రభుత్వం ఒక్క చంపతో కొట్టించుకుంటే రెండు చంపలు కొట్టించుకోవడానికి డివిజనల్ బెంచ్ పోయింది. ఆ డివిజనల్ బెంచ్లో అక్కడ వాళ్ళు చెప్పినటువంటి జడ్జిమెంట్ ఇక్కడ, Hence, learned single judge was not justified in the cancelling the entire examination and directed the Public Service Commission to reconduct the examination afresh అన్నది. ఇక్కడ ఎక్కడ కాన్నా నోటిఫికేషన్ రద్దు చేయమని చెప్పలేదు, ఎగ్జామినేషన్ ఫ్రెష్ కండక్ట్ చేయమని చెప్పింది. నోటిఫికేషన్ ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు? ఈడ ఎయిటీన్త్ పేరాలో ఉన్న దాన్ని పెట్టుకొని చేసిర్రుగా ఫైనల్ అని చెప్పినప్పుడు వన్ is to hundred చేసినప్పుడు నీకు ప్రాబ్లం ఏమొస్తుంది? ఇదే దాన్ని పెట్టుకొని ఈడ క్యాన్సిల్ చేసినప్పుడు
ఒక్క నిమిషం ఆగు, దీనికి ఆన్సర్ వెంకట్ గారు చెప్తారంట. ఒక్క నిమిషం ఆగు, ఈయన కాదు కాదు ఈయన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారు. చెప్పండి చెప్పండి, ఒకసారి మైక్ పాస్ చేయండి, మీరు చెప్పండి.
బ్రో ఇప్పుడు మీరు గ్రూప్ వన్ ఆల్రెడీ క్వాలిఫై అయ్యి ఉంటారు. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు దాంట్లో వన్ is to hundred పెట్టమని అయితే చెప్పలేదుగా, కానీ పెట్టొచ్చు, మాడిఫై చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు.
పెట్ట మాడిఫై చేయొచ్చు.
మరి ఎగ్జామ్ కూడా నోటిఫికేషన్ రద్దు చేయమని చెప్పలేదు కోర్టు, డైరెక్షన్ ఇవ్వాలి, ఫ్రెష్గా ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పింది.
మీరు మాట్లాడితే
సార్ సార్ బ్రో, నేను ఒక మాట మేడం, ఒక ఒక మాట. దాంట్లో అది మెన్షన్ చేసి ఉంది కదా, భట్టి గారు చెప్పిన దాని ప్రకారమే మీరు మాట్లాడుతున్నారు అంతే కదా? భట్టి గారు చెప్పి ఎప్పుడు చెప్పారు? ఇది గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాకుండా ముందు అసెంబ్లీలో చెప్పారు.
చెప్పారు.
తర్వాత ఈ జీవో ఏ ఏమొచ్చింది? కే కేసీఆర్ గారు రిలీజ్ చేసిన ప్రకారం జీవో వచ్చింది. వస్తే దాంట్లో ఉన్న ప్రొవిజన్ ఈ వన్ is to హండ్రెడ్కి అప్లికబుల్ చేయొచ్చా?
ఏ ఏ ప్రొవిజన్ కేసీఆర్ చెప్పింది ఏంటిది? ఏ జీవో చెప్పండి.
ఇప్పుడు వన్ is to fifty అయితే వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారం గ్రూప్ వన్ అది జరుగుతుంది ప్రాసెస్, ప్రిలిమినరీలో ఉన్న రేషియో అది. కానీ ఈ ప్రొవిజన్ వన్ is to హండ్రెడ్కి అప్లికబుల్ అయ్యేదా?
వన్ is to hundred applicable అయ్యేది అంటే ఇక్కడ ఫైనల్ గా డిసిషన్ తీసుకోవచ్చు.
బ్రో, నాకు స్ట్రైట్ క్వశ్చన్, అప్లికబుల్ అయ్యేదా కాదా?
దాని లేదు, నువ్వు స్ట్రైట్ క్వశ్చన్ క్వశ్చన్ నాకు అర్థం కావట్లేదు. నువ్వు అడిగేది స్ట్రైట్ క్వశ్చన్.
నేను ఏమంటున్నా, మీరు ఇచ్చిన ఆ లిబరల్ ప్రొవిజన్ ఏదైతే ఉందో ఆ లిబరల్ ప్రొవిజన్ లో ఈ వన్ is to hundred అనేది ఇంక్లూడ్ చేయొచ్చా?
అవును చెయ్యొచ్చు. నోటిఫికేషన్ రద్దు చేసినప్పుడు ఏదన్నా ఆర్డర్ చేయొచ్చు అన్నాడు బ్రో. ఎనీ ఎనీ నోటిఫికేషన్ చూసుకోండి. అరే నేను హైలైట్ చేసిన హైలైట్ చేసిన చూడండి.
ఇంకోటి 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 ఇంకోటి
ఇది జడ్జిమెంట్ సింగిల్ సింగిల్ బెంచ్ notification రద్దు చేయమని చెప్పి అక్కడ చూడండి.
సింగిల్ ఒక మాట ఒక మాట ఒక మాట జడ్జిమెంట్ ఉంది.
ఇంతకు ముందుకు ఆంధ్రప్రదేశ్ లో ఇచ్చినారు, కేరళలో ఇచ్చినారు.
Commission also reserves its right and to alter modify conditions laid down the notification. అంటే చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు.